hare Krishna మంత్రం జపం చేస్తున్న ప్రతి ఒక్క వ్యక్తి, ఒక వ్యక్తి hare Krishna మంత్రం జపం చేస్తున్నారంటే భగవంతుడు ఆయనకు అవకాశం ఇచ్చారు తన నాలిక మీద నృత్యం చేయడానికి. అంటే భగవంతుడు ఒక వ్యక్తికి అవకాశం ఇచ్చారు, సేవకుడిగా మారే అవకాశం. అలాంటి hare Krishna మంత్రం చేస్తున్న ఏ వ్యక్తికి కూడా మీరు అసహించుకున్నా, ద్వేషించినా, కోప్పడినా దాన్ని వైష్ణవపరాధం అంటారు. దానివల్ల ఏమవుతుందంటే మీ యొక్క hare Krishna మహామంత్రం మీరు చేయలేరు. అండ్ మీకోసం మీ ప్రేమతో పిలిచారు కాబట్టి మిమ్మల్ని మార్చడానికి ఆయన శబ్దావతారం అని చెప్పారు. చైతన్య మహాప్రభు ఏం చెప్పారు? కలికాలే నామరూపే కృష్ణ. ఆయన అప్రాకృతమైన శబ్దంతో వస్తారు. ఆయన ఎంత ప్రేమతో పరిగెట్టుకొస్తారు, మీ పిలిచిన శబ్దంలోకి ఆయన శబ్దంగా వస్తారు. మీరు గుర్తుపెట్టుకోండి, అరే నేను hare Krishna అనేసాను, నేను ప్రాకృతం క్రియేట్ చేశా, కానీ దాంట్లోకి అప్రాకృత రూపం ఉంది. ఆయన నిజమైన ఆ తండ్రి శ్రీకృష్ణుడు, ఒరిజినల్ కృష్ణ. ఆయన మామూలు కృష్ణుడా? నా కోసం వచ్చిన నా ప్రాణనాథుడు, నా జగన్నాథుడు, నేను చెప్పిన మంత్రంలో ఉన్నారు. కావాలంటే why you say Hare Krishna, you can say Apparao, you can say. ఎంత పిలుస్తారు, ఎంత ఎంత పిలుస్తారు, ఆ పేరులో శక్తి లేదు. పిలిస్తే మారిపోవాలి కదా, తలుచుకుంటే మారిపోవాలి కదా, భయాలు పోవాలి కదా, చెడు అలవాట్లు పోవాలి కదా, నిర్మలత్వం ప్రశాంతత్వం రావాలి కదా. అంటే ఇక్కడున్న భౌతికమైన పేర్లకు దేనికి శక్తి లేదు. నేను hare Krishna అంటేనే మారుతున్నాను అంటే భగవంతుడు ఆ నామాన్ని ఎంచుకున్నారు. ఆ hare Krishna hare Krishna కృష్ణ కృష్ణ హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. భగవంతుడు ఇల్లు అది, ఆ hare Krishna దాన్నే ఎంచుకున్నారు. దాన్ని మీరు టచ్ చేశారు కాబట్టి మీకు మార్పు వచ్చింది. ఎవరైనా ఈ 16 పదాలు hare Krishna hare Krishna కృష్ణ కృష్ణ హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే చెబితే నేను వాళ్ళకి ఎంటర్ అవుద్ది, ఆ మంత్రంలోకి ఎంటర్ అవుతాను. ఇప్పుడు జీవులు నన్ను తాకే అవకాశం వాళ్ళకి పొందొచ్చు. అసలు hare Krishna మంత్రం చేయడమే కొన్ని కోట్ల జన్మలు తపస్సు చేస్తూ వస్తుంది. మరి దాంట్లో మీ అందరికి వచ్చింది. కానీ ఆ hare Krishna మంత్రం పిలిచిన తర్వాత వెంటనే శబ్దం నిజమైన అప్రాకృత శక్తి వస్తుంది దాంట్లోకి. అంటే అప్రాకృతం అంటే ఏమిటి? వాచ్యం అంటారు దాని పేరు. దాని పేరు వాచ్యం. ప్రాకృతం అంటే వాచకం. దీన్ని రూపగోస్వామి వారు చెప్తారు నామాష్టకం అనే గ్రంథంలో. నేను ప్రజెంట్ చేస్తాను లాస్ట్లో. సో మీరు hare Krishna చెప్పిన తర్వాత దాంట్లోకి వాచ్యం, దేవాది దేవుడు శ్రీకృష్ణ భగవానుడు గోలోకంలో సచ్చిదానంద రూపశక్తి, దివ్యానుభూతి పరమాత్మ భగవానితి శబ్ద ఆవిర్భవ ఆవిర్భవ ఆవిర్భవ.
దాంట్లోకి ఆవిర్భావం తీసుకున్నారు. మీరు ఎంత ప్రతి పూస చేసినప్పుడు ఆ మెయిన్ ఒరిజినల్ అప్రాకృత శబ్ద శరీర శ్రీకృష్ణ భగవాన్ నా రాధాకృష్ణుడు దాంట్లో ఉన్నారని ఒక అది గుర్తుపెట్టుకుని ఒక పూస తిప్పితే అమృతం. దాన్నే భక్తి రసామృతం అంటారు. మీరు ఎన్ని పూస 108 పూసల్లో ప్రతి పూస అది మన బ్యాక్గ్రౌండ్ మైండ్ నుంచి ఎట్టి పరిస్థితుల్లో బయటికి జరగకూడదు. అందుకే నేను చెప్పాను, మీరు జపం చేసినప్పుడు శబ్దంలో శ్రీకృష్ణ భగవానుడు ఉన్నారు. శబ్దం అంటే నేను సృష్టించింది ప్రాకృతం, దాంట్లో అప్రాకృత అవతారం తీసుకున్నారు. అందుకే నేను మారాను. ఇది ప్రూఫ్. ఇంతకుముందు నేను భగవంతుడి పేర్లు చెప్పాను, బట్ ఈ hare Krishna మంత్రం చెప్పాక మార్పులు వచ్చాయి, నాకు ధైర్యం వచ్చింది, భయం పోయింది. అంటే శబ్దంలో నా ప్రాణనాథుడు, ద్రౌపదికి భయాన్ని తొలగించిన ఆ ప్రాణనాథుడే నా భయాన్ని తొలగించడానికి నేడు నా కోసం వచ్చారు. నా కోసం కూడా వచ్చారు. కానీ నేను ఆయనకి నేను గౌరవించట్లే, ఇంకా నేను అధికారం చలాయిస్తున్నా. నా ముందు లొంగిపోయిన నా కృష్ణుడికి నేను సేవకుడిగా ఉండాలి, కానీ నేను అధికారిగా ఉండి నేను జపం వినట్లే. ఎవరైతే ఇలాగా అధికారంగా ఉంటారో వాళ్ళు జపం చేయలేరు. అందుకే చైతన్య మహాప్రభు ఏమంటారు, తగ్గిపో తగ్గిపో, గడ్డిపోచకంటే తగ్గిపో తగ్గిపోరాయన తగ్గిపో, భగవంతుడు తగ్గిపోయాడు నీ ముందు, నువ్వు కూడా తగ్గిపో. తగ్గివరా స్వరూప కృష్ణారా, నిత్య దాస, దాసగా ఉండు, దాసగా ఉండు, నువ్వు భక్తుడి కాలేదు ఇంకా, తగ్గిపో అని సేవకుడిగా మారు, మారు నాయన సేవకుడిగా అంటే ఎలా మారుతాం? చైతన్య మహాప్రభు ఇది ఎవరితో చెప్పారు ఈ మాట? శ్రీకూర్మంలో వసుదేవుడని ఒకడు ఉంటాడనమాట. ఆయనకి మొత్తం కుష్టు. మళ్ళీ ఆయన మంచి భక్తుడిగా మారి ఆయనతో చెప్తారన్నమాట, నువ్వు ఎక్కువ hare Krishna మంత్రం చెప్పు, తగ్గిపోయి ఎక్కువ, అప్పుడు నీలో ఉన్న మొత్తము ఆ గర్వం అంతా పోతుందినా, నువ్వు చెయ్యి, నువ్వు అందుకోసం వచ్చింది కుష్టి వ్యాధి, మొత్తం నువ్వు తగ్గిపో, ఎక్కువ hare Krishna మంత్రం చెయ్యి ప్రేమతో. దాంట్లో కృష్ణ ఉన్నారు, hare Krishna మంత్రంలో కృష్ణ ఉన్నారు, అప్రాకృత నామం, అది నువ్వు టచ్ చేయి, అటెన్షన్ దాని మీద ఇవ్వు. అటెన్షన్ అంటే ఏంటి? ప్రేమ చూపించడమే అటెన్షన్. అటెన్షన్ అంటే అక్కడి నుంచి వచ్చేది అది. అటెన్షన్ అంటే ప్రేమ ఇవ్వడం. అంటే ఎలాగా? Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare. Original రూపం గుర్తుపెట్టుకుంటున్నా నేను చెప్పిన మంత్రంలో నా ఒరిజినల్ శ్రీకృష్ణ భగవాన్ నామంలో కృష్ణ ఉన్న సంగతి మీకు తెలియాలి, కానీ జపం చేసినప్పుడు ఆయన గుర్తుకుంటుంది. అందుకోసము ఆ కృష్ణుని యొక్క మనస్సు తెలుసుకుంటే అప్పుడు ఆయన్ని ప్రేమిస్తాం. The problem ఏంటంటే hare Krishna మంత్రం యొక్క మనస్సు మనకు తెలియాలి.
hare Krishna మంత్రం లీలలు మీకు తెలియాలా? ఏమి లీలలు చేసి అమ్మా చూడండి, ఎన్ని లీలలు. ఎవరో రష్యా, అమెరికా, జర్మనీ వాళ్ళు తాగుబోతులు, ఇప్పీలకి వాళ్ళు మార్చిన లీల ఇది ఒక మహా హరే కృష్ణ మహామంత్ర అవతారమ్మ. శ్రీకృష్ణ భగవానుడు కొంతమంది రాక్షసులు చంపొచ్చు, రాముడు రావణాసురుని చంపొచ్చు. ఈ hare Krishna మంత్రం కొన్ని కోట్ల మందిలో మనసులో ఉన్న రాక్షసులు చంపి నిరంతరం కాపాడుతున్న మహా మహా అవతారం అమ్మా ఇది. రాక్షస సంహారం చేస్తుందమ్మా మహామంత్రం. బ్లడ్ బయటికి రాకుండా, కంఠం తెగపోకుండా, కాళ్ళు ఇరిగిపోకుండా. This is beauty. చూడండి, the beauty of అవతార. అది hare Krishna మహామంత్రం యొక్క అందం, శబ్ద అందం. అదొక పెర్సన్, ఒక వ్యక్తి. నా పక్కన మీరు చూడండి, ఒక కృష్ణ ఉన్నారు, the beautiful Krishna. ఈయన ఎంచుకున్న రూపం ఎర్త్ మెటీరియల్, ఎర్త్. ఓకే, దీంట్లో కృష్ణ ఉంటారు, అప్రాకృతం, ప్రాణప్రతిష్ఠ చేస్తే. శబ్దకృష్ణ కూడా శబ్దంలో కూడా ఎవరు శబ్దానికి ఎవరు ప్రాణప్రతిష్ఠ చేయని అవసరం లే. hare Krishna మంత్రానికి ఎటువంటి దీక్షలు గీకంటే శబ్దం ఆల్రెడీ అది స్వయంభు. ఇప్పుడు ఈ మూర్తి అయితే నేను ప్రాణప్రతిష్ఠ చేయాలి మంత్రోచ్చారణలతో. ఒక 5 రోజులు ధాన్యములు పెట్టి యజ్ఞాలు చేస్తే అప్పుడు భగవంతుడు ఆవిర్భవం అని చెప్పి, ఎలాగైతే అయోధ్యలో రామ మందిరంలో అయోధ్య మూర్తి పెట్టాక వాళ్ళు ఒక కుశగ్రాసం ఇలా టచ్ చేస్తే వెంటనే భగవంతుడు వస్తారు, అయోధ్య రామచంద్రుడు. ఆ విధంగా ప్రాణప్రతిష్ఠ చేస్తే ఆయన వస్తాడనమాట. అర్చమూర్తులు. కొన్ని మూర్తులు స్వయంభు. స్వయంభు అంటే అవి ఎవరు ప్రాణప్రతిష్ఠ చేయని అవసరం లే, స్వయం వ్యక్త అంటారు. తిరుపతి బాలాజీ, తిరుపతి బాలాజీ ఉన్నారు కదా మన బాలాజీ, ఆయనకి ఎవరు ప్రాణప్రతిష్ఠ అవసరం లేదు. ఇప్పుడు అయోధ్య రామ మందిరంలో రాముడి ప్రాణప్రతిష్ఠ చేశారు, బట్ తిరుపతి బాలాజీ ప్రాణప్రతిష్ఠ ఎవరు అవసరం లేదు. ఆయన స్వయం వ్యక్త, వస్తే నువ్వు మనిషిగా ఉండిపోయాడు అక్కడ. ఆయన మనిషిగా తిరుగుతాడు, వస్తాడు, ఆయన తింటారు, నిద్రపోతారు, మొత్తం కొండ 7 కొండలు తిరుగుతుంటాడు ఆయన ఇప్పటికీ ఎప్పటికీ. అది సో అదేంటి, అది అప్రాకృతము, డైరెక్ట్ ఎవరు ఎంటర్ చేయలేదు దాంట్లోకి, స్వయం భగవంతుడు ఉన్నాడు దాంట్లో. ఈ hare Krishna మంత్రం కూడా సేమ్ యాజ్ it is. దీనికి ఎవరు ప్రాణప్రతిష్ఠ చేయలేదు. Hare Krishna Hare Krishna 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 Hare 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 Ram Hare Ram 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 Hare, శరీరం భగవాన్ is there. ఇది స్వయం వ్యక్త hare Krishna మహామంత్ర అవతారం. ఇది తిరుపతి బాలాజీకి hare Krishna మంత్రకి ఎటువంటి భేదం లేనే లేదు. అభిన్నత్వం నామి నామినో. మంచి మానవ జీవితం వేస్ట్ అయిపోతుంది అద్భుతమైన జ్ఞానం తెలియకుండా. అంత సంతోషిస్తాడు స్వామివారు, నన్ను అర్థం చేసుకున్నారు వీళ్ళు. అదే అంటున్నా, మీరు సాంగత్యం, సరైన సాంగత్యం వచ్చినంత వరకు మీరు జపమాల కూడా తిప్పలేరు. ఆ మహామంత్రి యొక్క మనస్సు ఎలా ఉంటుందని నేను చెప్పబోతున్నా. సో భక్తులందరూ ప్రేమతో దయతో అర్థం చేసుకోండి. ఈ జన్మలో, ఈ కలియుగంలో మన కోసం వచ్చిన అవతారాన్ని ఎవరు మిస్యూటిలైజ్ చేయకండి. అది రావడమే గొప్ప.
వైష్ణవుల్ని అపరాధం చేసిన నాలిక పైన భగవంతుడు వెళ్ళరు. ఎందుకంటే తన కోసం జీవితాన్ని అర్పించే వైష్ణవులని నిందిస్తుంటే ఆయన ఎందుకు వస్తాడు మీ దగ్గరికి? అంటే మీ సేవకుడిని ఒకడు తిడుతుంటే మీరు ఆయన శక్తులు ఇస్తారండి? ధర్మంగా ఉన్న వ్యక్తులు ఎట్టి పరిస్థితుల్లో నాలుక జారకూడదు. అధర్మంగా ఉన్న వ్యక్తుల మీద మీరు పాటించకండి, అంతే, తిట్టకండి. నాకు నచ్చలేదు, ఓకే. ఒక వ్యక్తి మీకు నచ్చలేదు, నాకు నచ్చలేదు అంతే బాస్ అయిపోయి. అంటే ద్వేషం కాదు, నాకు అవసరం లేదు. అంటే ఒక వ్యక్తి మీకు అవసరం లేకపోవడం వేరు, ఆయన్ని తిట్టడం వేరు. ఏ వీడది వీడది అది తిట్టితే మీకు ఎమోషనల్, మీకు ప్రాబ్లం వస్తుంది. hare Krishna మంత్రం జపం చేస్తున్న ప్రతి ఒక్క వ్యక్తి, ఒక వ్యక్తి hare Krishna మంత్రం జపం చేస్తున్నారంటే భగవంతుడు ఆయనకు అవకాశం ఇచ్చారు తన నాలిక మీద నృత్యం చేయడానికి. అంటే భగవంతుడు ఒక వ్యక్తికి అవకాశం ఇచ్చారు సేవకుడిగా మారే అవకాశం. అలాంటి hare Krishna మంత్రం చేస్తున్న ఏ వ్యక్తికి కూడా మీరు అసహించుకున్నా, ద్వేషించినా, కోప్పడినా దాన్ని వైష్ణవపరాధం అంటారు. దానివల్ల ఏమవుతుందంటే మీ యొక్క hare Krishna మహామంత్రం మీరు చేయలేరు. నాకు అవసరం ఏంటి? తరగతి భగవంతుడి hare Krishna మంత్రం గురించి చెప్పడము, ప్రజలకి భగవంతుడి నామం దగ్గర తీసుకెళ్ళడము, ప్రజలకి డిజిటల్ మీడియా ద్వారా భగవంతుడి ప్రభుపాద సందేశం ఇవ్వడం, అదొకటే నేను చేస్తాను. అంటే I'm purposeful. ఇదే నాకు రెండే ఇంపార్టెంట్. రిమైనింగ్ దాన్ని వెళ్ళానా నా భక్తి పోతుంది. కాబట్టి what is your purpose? Me purpose భగవంతుడి నామం చేయడము, ప్రభుపాద పుస్తకాలు చదవడం, ప్రతి వ్యక్తిని గౌరవించడం. అది అవసరమైన అనవసరమైన రెండు వ్యక్తులు ఉంటారు. అవసరమైన వ్యక్తులైనా అనవసరమైన వ్యక్తులకైనా ఇద్దరికీ మీరు గౌరవాన్ని ఇవ్వాలి. అవసరమైన వ్యక్తితో మీరు ఉండాలి, దానివల్ల భక్తిలో ముందుకెళ్తారు. అనవసరమైన వ్యక్తితో మీరు ఉంటే భక్తిలో పడిపోతాం. కానీ అనవసరమైన వ్యక్తిని గౌరవించాలి, కానీ పాటించకూడదు. ఆయన నాలుక మీద నృత్యం చేస్తున్నాడు, అమ్మో అలాంటి వైష్ణవులకు నేనేం అనకూడదయ్యా బాబు, నా దగ్గర స్వామి రాడు, నా జీవిత లక్ష్యం అది కాదు, నా జీవితం పర్పస్ స్వామిని చూడడం. సో ఇది మీరు మైండ్లో పెట్టుకొని దీనివల్ల వైష్ణవ అపరాధాలు చేయకుండా తగ్గిపోతూ ప్రతి పూసలో కృష్ణ ఉన్నారని తెలుసుకుంటే మీ జీవితం, మీ భక్తి జీవితం చాలా చాలా నీట్గా, క్లీన్గా, అందంగా ఉంటుంది. దీన్ని ప్రేమించినప్పుడు మరి ఈ శరీరాన్ని ప్రేమించే వాళ్ళు ఈ శరీరం యొక్క రోగం కూడా ప్రేమించవచ్చు కదా. ఈ నొప్పులు ప్రేమించండి, మీరు నొప్పులు ప్రేమించమండి, ప్రేమించరు, రోగాన్ని ప్రేమించరు, కానీ శరీరాన్ని ప్రేమిస్తారు. వై? మీ వృద్ధాప్యం వచ్చినప్పుడు కూడా ఇదే ప్రేమ మెయింటైన్ చేయగలరా? ముసలైనప్పుడు కూడా ఏంట్రా నొప్పులు, కాళ్ళు రావురా, మా ముసలమ్మకి అడిగితే అడుగు చెప్తారన్నమాట, ఏంట్రా ఈ శరీరం. ఆమె యంగ్లో ఉన్నప్పుడు ఆహా బంగారం అన్నమే, ముసలైనప్పుడు నాకెందుకు వచ్చిందిరా శరీరం, అప్పుడు రియలైజ్ అవుతుంది ఆమె. అది ముందు తెలిసిపోతే <chuckles> మంచి భక్తులు అయిపోయేది, మంచి ఎక్కువ జపం చేసుకునేది ఆమె.
మనం కూడా మంచి యంగ్‌గా ఉన్నప్పుడే ఈ శరీరం నేను కాదనుకోండి. ఎందుకంటే మీకు మీ బ్యూటీ మీకు మాయ కప్పేస్తది. My beauty అనుకోని మిమ్మల్ని మరిపించిపోస్తుంది. నిజమైన ట్రూత్‌ని మరిచిపోతారు. ఇదేం బ్యూటీరా బాబు! దీనికంటే కృష్ణ ఇంకా పవర్‌ఫుల్ బ్యూటీ. ఇది నా ఒరిజినల్ బ్యూటీ కాదు. ఎంత ప్రకృతి ఇచ్చిన ఎముక రక్తం మాంసం ముద్ద. దీనికంటే I am very very beautiful. కృష్ణుడే అంత అందమైన వ్యక్తి అంటే ఆయనలో ఒక పార్ట్ అంటే ఇంకెంత అందం. నా అందాన్ని బయట మందం కప్పేసింది. నేను చెప్పిన ప్రతి పూస ఆ కృష్ణుడే, ఆ శ్రీనివాస్ గోవిందుడే అని తెలుసుకుంటే అప్పుడు ఈ శరీరం నేను కాదని మాయ వదులుతారు. ఓకే. ఈ శరీరం నేను కాదని మీకు మీరు తెలుసుకోలేరు. ఎప్పుడు తెలుస్తుంది? ప్రతి పూస కూడా జాగ్రత్తగా ప్రేమతో సేవ చేస్తే. hare Krishna hare Krishna కృష్ణ కృష్ణ హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. చాలా నీట్‌గా చెప్పాలి. ఎందుకంటే స్వామి ఉన్నారు. స్వామి వెళ్ళారు లోపలికి. hare Krishna hare Krishna కృష్ణ కృష్ణ హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. స్వామి వెళ్ళారు. hare Krishna hare Krishna కృష్ణ కృష్ణ హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. పీస్‌ఫుల్‌గా అలా చేసుకుంటూ వెళ్ళండి. దీనికో ఈ శరీరం ఏంటంటే అప్పులు మళ్ళీ. దీనికి అప్పులు చేయడమే ఏంది? మీకు పెద్ద ట్రాప్ చేసి పడేస్తుంది ఇది. దీనికి పొద్దున్న పులిహోర, మధ్యాహ్నం చపాతీ, సాయంత్రం సొరకాయ కర్రీ. బస్ 2 దుప్పట్లు కప్పేస్తాం, చలేస్తే వానేస్తే గొడుగు ఇచ్చేస్తాం, చెప్పులు ఇస్తాం, అయిపోయి స్నానం ఓ అంతే. ఇప్పుడు నేనేం చేసుకోవాలి? అందరం ఇప్పుడు నా క్యారెక్టర్, ఇప్పుడు శరీరం నేను కాదైపోయింది. ఇప్పుడు నా క్యారెక్టర్ చెక్ చేసుకుందాం. అందరు కూడా కృష్ణ కొడుకు కూతుర్లు అంటే నేను ఎవరితో గొడవ పడను, అనవసరమైన నాకు వద్దు, అవసరమైంది నామమే కాబట్టి నేను నామంతో చేసుకుంటా. మొత్తం ప్రభుపాద అలా ప్రపంచం మార్చాల మార్చేవచ్చు. మీరేం చేస్తున్నారు? క్యా కర్తారు ఆప్కి గర్మే? నేనేం భగవంతుడే వచ్చి కాపాడుతాడంటే అలాంటి వాడు భగవంతుడు ఎప్పటికి రాడు. మన ప్రయత్నం మనం చేసుకొని మనం ఉద్ధరించుకుంటే, అరే ఈయన ఉద్ధరించుకోలేకపోతున్నాడు, ఇంక హెల్ప్ చేద్దామని చెప్పి కృష్ణ అప్పుడు వస్తాడనమాట. ఇది కృష్ణ వచ్చే హెల్ప్ చేసే విధానం ఇది.